సృజించిన ఆ యొక్క క్రియేటర్ ఎదరికి వెళ్ళాలనే కోరుకుంటాడు కానీ వెనక్కి వెళ్ళాలని కోరుకోడు. వెనక్కి వెళ్తే యాక్సిడెంట్లు అవుతాయి. అదే విధముగా ఒక మనిషి కూడా ఒక మంచి మార్గంలో ఉండాలని దేవుడు ఈ యొక్క లేఖనాల్లో మనకిస్తా వచ్చారు. కానీ నా బాల్యం నుంచి ఆ లేఖనాల్లో నేనైతే నిలబడలేదు. ఆ బ్రతుకు ఏ విధంగా ఉండేదో, ఆ నాశనకరమైన మార్గంలో ఏ రీతిగా జీవించి ఉన్నానో, ఆ పాపము శాపము ఏ విధంగా మోస్తూ ఆ మరణ ఛాయల్లో నుంచి దేవుడు ఏ విధంగా రక్షించున్నారో ప్రతిదీ సాక్ష్య రూపంలో మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకోటి ఏంటంటే ఒక కథ రూపంలో చెప్తూ ఉంటాను ప్రతి మాట, ఎటువంటి రెఫరెన్స్ చూపించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. అయితే ఇది కథ అయితే కాదండి, నా యొక్క నిజ జీవితము. ఒక్క మాట మాత్రం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నా పేరు బంగారు సాయి కుమార్, మాది విజయవాడ ప్రాంతము. మా యొక్క తల్లిదండ్రుల పేరు బంగారు అప్పారావు, బంగారు లక్ష్మి. నాకంటే ముందుగా ఇద్దరు ఆడపిల్లలు, మూడో వ్యక్తిని నేనే మగపిల్లవాడిని. మా పెద్దక్క పేరు దుర్గాదేవి, చిన్నక్క పేరు సత్యవతి. ఎందుకు ఈ పేర్లు చెప్పాలంటే మేము పుట్టుకతోనే క్రైస్తవులము కాదు. నేను ఎవరిని విమర్శించడానికి రాలేదు, ఇంకింకేదో మాట్లాడడానికి రాలేదు. నా గత జీవితం ఏ విధంగా ఉంది, ఇప్పుడు నా స్థితి ఏ రకంగా ఉంది, అది చెప్పడానికి మాత్రమే వచ్చి ఉన్నాను. అయితే మేము అన్యులము. అన్యులం అంటే సత్యము ఎరగని వారము, నిజదేవుడు ఎవరో తెలియని వారము, విగ్రహారాధికులు అన్నమాట. అటువంటి భక్తులు జీవిస్తూ ఉండేవారు. నా తల్లిదండ్రులు నన్ను ఎంతో గారాబంగా చూస్తూ వచ్చారు చిన్న వయసు నుంచి. ఆ యొక్క గారాబం ఏ విధంగా ఉండేదంటే చాలా అంటే చాలా గారాబం. అల్లరి చేసినా సరే అసలు ఏమనేవారు కాదు, అంత గారాబం అన్నమాట. ఇక్కడ నా ముందర చాలామంది తల్లులు ఉన్నారు. వారికి ఒక చిన్న మాట, నా తల్లిదండ్రులు గారాబం అనే విత్తనం విత్తారు. ఆ గారాబం అనే యొక్క విత్తనానికి రానున్న నా యవ్వన ప్రాయంలో ఎటువంటి పంట కోసారో నా మాటల్లో మీకు అర్థమైపోతుంది. దయచేసి మీరు యొక్క పిల్లల్ని ఆ విధంగా పెంచకూడదని నేను మనవి చేసుకుంటున్నాను. అయితే ఆ గారభం అనే విత్తనం విత్తిన నా తల్లిదండ్రులు నా యొక్క జీవితం మంచిగా ఉండాలి, మా అబ్బాయి మంచి ఉన్నతమైన శిఖరాల్లో ఉండాలి అనే ఆలోచనతో మంచి కాన్వెంట్ స్కూల్లో జాయిన్ చేస్తూ వచ్చారు. అయితే మా కుటుంబ పరిస్థితి ఏంటంటే నా తల్లిదండ్రులు ఎటువంటి చదువు చదువుకోలేదండి. వారు కష్టపడి పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించడం మాత్రమే వారికి తెలిసిందల్లా. అయితే మా అబ్బాయి అలా కష్టపడి ఉండకూడదు, మా అబ్బాయి మంచి ఉన్నతమైన శిఖరాల్లో ఉండాలని వేలకు వేల ఫీజులు కడుతూ మంచి కాన్వెంట్ స్కూల్లో జాయిన్ చేశారు.
లేఖనాల్లో దేవుడు చెప్పిన మాట ఏంటి? పిల్లలకి బాలుడు నడవలసిన త్రోవలో నడిపించాలి. నేనైతే ఆ త్రోవలో నడవలేదు. దేవుడు ప్రతి మనిషికి అవకాశం ఇస్తారు. దేవుడు ప్రతి మనిషి యొక్క హృదయాన్ని దగ్గరకు వచ్చి హృదయం అనే తలుపు దగ్గర తడతా ఉంటారు. ప్రతి మనిషికి ఎవరి ద్వారా ఒకటి, ఎవరి ద్వారా ఒకటి. ఈ దినమున ఇగో ఇక్కడ పరిచయం చేస్తున్న యోహానయ్య గారి ద్వారా, లేకపోతే ఇప్పటివరకు సిస్టర్ గారు మాటలు పంచుకున్నారు ఆమె ద్వారా, ఇంకా ఎవరైతే ఇక్కడ రాబోతున్నారో వారి ద్వారా ప్రతి మనిషితో దేవుడు మాట్లాడుతూ ఉంటారు. చిన్నప్పుడే దేవుడు అవకాశం ఇచ్చారండి. ఎలా అంటే, రోడ్డు మీద గోళీలు ఆడుకుంటున్న సమయంలో కొందరు క్రైస్తవులు వచ్చి సండే స్కూల్కి తీసుకెళ్లారు. దేనికి? సండే స్కూల్కి చిన్నప్పుడు నన్ను తీసుకెళ్ళింది బాలు నడవలసిన త్రోవ నేర్పిద్దామని. కానీ నేను నా యొక్క బాల్యం నుంచే గారభంగా బాగా పెరుగుతూ ఉన్నాను కదా, చిన్నప్పటి నుంచే చెడు వైపైన ఆలోచన ఉంటా ఉండేది, తుంటరిగా బాగా జీవిస్తూ ఉండేవాడిని అనమాట. ఎదురు చెప్పడాలు, ఎటువంటి మర్యాద ఇవ్వకుండా ఉండడాలు, ఆ విధమైన జీవితం. ఆ రకంగా ఉంటున్న సమయంలో క్రైస్తవుల మీద వారి యొక్క స్థావరాల్లో రాళ్ళేసి నేను బయటకు వచ్చేసాను సండే స్కూల్ అని పిలిస్తే. అంటే దేవుడు అక్కడే అవకాశం ఇచ్చారు, కానీ నేనేం చేస్తాను, రిజెక్ట్ చేశాను. అలా నా యవ్వన ప్రాయంలోకి వస్తూ ఉంటూ ఉన్నాను. నా వయసు పెరుగుతూ వచ్చింది, నా ఆలోచన మారుతూ వచ్చింది. ఈ యొక్క సినిమాలు ప్రభావం నాలో బలంగా పనిచేస్తూ వచ్చింది. ఇప్పుడు మన వాళ్ళకి ఫోన్లు కాబట్టి చిన్నపిల్లల చేతిలో ఫోన్లు, ఆనాడు నా బాల్య వయసులో టీవీలు. ఆ టీవీల్లో చూస్తున్నాను నేను. ఏంటి ఆ టీవీలో చూస్తున్నానంటే సినిమాలు. ఆ సినిమాలు నేను అనుకుంటున్నాను ఏమని, ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్. బట్ అందులో నేను చూస్తుంది ఏంటంటే చెడే నా మైండ్లోకి వెళ్తూ ఉంది. ఆ చెడేంటి? అదిగో ఆ హీరోలా నేనైపోవాలి, అదిగో ఆ హీరోలా ఆ హెయిర్ స్టైల్ నాకు ఉండాలి, అదిగో ఆ హెయిర్ స్టైల్ లేకపోతే ఆ డ్రెస్సింగ్ స్టైల్ ఆ విధంగా నేను కూడా జీవించాలి, డాంబికమైన జీవించాలి అనే ఒక ఆలోచనలు నా యొక్క మార్గము చెడు వైపు వెళ్తా వచ్చింది. స్కూల్కు అనే బయలుదేరే నేను స్కూల్ ఎక్కొట్టేసి రోడ్ల మీద తిరిగి సాయంత్రం టైం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి మా అమ్మ నాన్నగారికి అబద్ధపు మాటలు చెప్తూ ఉంటూ వారిని ఎంతో మోసం చేస్తూ ఉండేవాడిని. వారు పడే యొక్క త్యాగం గ్రహించలా. వారు ఎంతో పని చేస్తూ ఉండేవారండి. మా అమ్మగారు ఇళ్లల్లో పనిచేస్తూ ఉంటారు, మా నాన్నగారు తోటమాలి. రెక్కాడితే కానీ డొక్కాడదు. మా అబ్బాయి పరిస్థితి అలా ఉండకూడదు, మా అబ్బాయి లెక్కల్లో ఉండాలా, మంచి స్థితిలో ఉండాలా, చదువుకుని మంచి పొజిషన్లో ఉండాలా అని ఎంతో రీతిగా తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ఆలోచిస్తారో అదే విధంగా ఆలోచిస్తే నా తల్లిదండ్రులు నేను ఇచ్చింది ఏంటంటే మోసపూరితమైన మాటలు. అలా నా 10th class వరకు నేను వచ్చి ఉన్నానండి. అయితే సినిమాల్లో నేను మరొకటి చూశాను, ఏంటంటే ప్రేమ.
ప్రేమ, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకోవడం చూసాను ఆ సినిమాల్లో. ఇంక అర్జెంటుగా నాకేం కావాలి, ఇక్కడ ఈయన నిజ జీవితంలో నాకు కూడా ఒకరు కావాలి. మళ్ళీ ఏం తెలీదు, ప్రేమ అనే మాటకి అర్థము కూడా తెలీదు. మళ్ళా ప్రేమ అనే మాటకు అర్థము కూడా తెలీదు. ఆ ప్రేమ కోసం నా బాల్యంలో 10th class చదువుతుండగా ప్రాకులాడి నేను ఒకరిని ప్రేమించడం మొదలుపెట్టాను. నన్ను కన్న తల్లిదండ్రులు వారి యొక్క ప్రేమ గ్రహించలేదు, కానీ ఊరోళ్ళ ప్రేమ మాత్రం నాకు కావాలి. వారు ఎంతో నా గురించి కష్టపడుతున్నారే, మంచిగా చదువుకుని వాళ్ళు చూసుకుందామనే జ్ఞానం లేదు, కానీ ఇది కావాలి నాకు అని ఇటువైపే చెడువైపు ప్రాకులాడుతున్నానండి. అయితే ఒకరోజు ఏమవుతా వచ్చిందంటే ఆమె అన్నారు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, I hate you అంటా ఉన్నారు. మరి I hate you అనగానే ఏదో అయిపోయింది నాకు, ఇంకా ఏదో కోల్పోయిన వాడి వల్లే ఒక రకమైన డిప్రెషన్. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నాను నేను, ఎక్కడ చూస్తూ ఉన్నాను? సినిమాల్లో. ప్రేమ విఫలమైపోతే ఒక ప్రేమికుడు ఆ సినిమాల్లో ఏమైతే చూపిస్తారో అర్జెంటుగా దానికి నెమ్మది సమాధానం కోసం ఎక్కడికైతే ప్రాకులాడతాడో, ఎక్కడికి ప్రాకులాడతాడు? మత్తు పదార్థాల దగ్గరికి, చెడు వ్యసనాల దగ్గరికి, ఆ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ వింటూ ఇంకా అదే యొక్క డిప్రెషన్లో ఏ విధంగా అయితే ఉంటారో అదే రీతిగా ఆ రీల్లో చూసేది నా రియాలిటీ జీవితంలో నేను చేస్తాం మొదలు పెడతా ఉన్నాను అన్నమాట. అప్పుడు నా యొక్క ప్రవర్తన మారుతూ వచ్చింది. ఇంక ఈ లోకంలో నా ఇష్ట ప్రకారంగా నేను జీవించాలి, my life my rules, నేను ఒకరికి సమాధానం చెప్పక్కర్లా, నా ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతాను అనే విధముగా నేను ఒక పేరు పెట్టుకున్నాను అన్నమాట. ఏంటంటే Bezawada bad boy Sai. Bad boy Sai అంటే ఏంటక్క? చెడ్డ అబ్బాయి. ఇక చెడ్డ అబ్బాయికి ఉన్న క్వాలిటీస్ ఏమైతే ఉన్నాయో ప్రతిదీ నా జీవితంలోనికి ఆహ్వానం పలుకుతూ ఉంటూ నా అవతారాన్ని మార్చివేస్తూ వచ్చాను. ఏ విధంగా అంటే, అయ్యగారు పాంప్లెట్ మీకు ఇచ్చారు కదా, ఆడవారి వలె జుట్టులు పెంచుతూ ఏడ పూసలు పెట్టుకొని ఇక్కడ పచ్చబొట్లు స్టైల్ అనుకుంటూ డాంబికమైన జీవితాన్ని ఎక్కడి నుంచి కాళ్ళ వరకు ప్రతి చోట పచ్చబొట్లు వేయించుకుంటూ శరీరాన్ని పాడు చేసుకుంటూ ఉన్న నేను డాంబికమైన జీవితానికి అలవాటు పడుతూ వచ్చాను. ఆ డాంబికమైన జీవితం ఏంటంటే దేనికి పనికిరాని లైకుల కోసం, కామెంట్ల కోసం ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను ఫోటోలు పెడతారు చూడండి, అటువంటి జీవితం అన్నమాట. దానికి అలవాటు పడిన నేను ఒక సోషల్ మీడియాలో ఒక పేరు అనేది తెచ్చేసుకున్నాను. ఏంటంటే బ్యాడ్ బాయ్ సాయి అన్న అని ఒక పేరు. బ్యాడ్ బాయ్ సాయి అని పేరు తెచ్చుకున్న నేను ఒక మత్తు పదార్థానికి ఆహ్వానం పలికాను. ఏంటంటే, ఎందుకు ఆ మత్తు పదార్థాన్ని ఆహ్వానం పలికానంటే, మరి నాకు ప్రేమ దూరం అయిపోయింది కాబట్టి, తను మర్చిపోలు కాబట్టి మత్తు పదార్థం కావాలి, అవే నాకు నెమ్మది సమాధానం ఇస్తున్నాయి నాకు ఆలోచనతో వాటిని నా యొక్క జీవితంలోకి ఆహ్వానం పలికాను. దాని పేరు గంజాయి.
ఆ గంజాయి అనే మత్తు పదార్థాన్ని నా జీవితంలో పలికిన తర్వాత, ఆహ్వానించిన తర్వాత పూర్తిగా నా వైఖరి, నా యాటిట్యూడ్, నా మాట తీరు, నా ఆలోచన స్థితి మొత్తం ప్రతిదీ మారుతా వచ్చింది. చదువు ఏమీ చదువుకోకుండా ఇంటర్ మధ్యలో నేను ఇంకా చదువు ఆపేసి ఇష్టానుసారంగా యవ్వన ప్రాయంలో జీవించడం ప్రారంభించిన నేను ధనాపేక్ష ఎక్కువైపోయింది అనమాట. చిన్నప్పుడు దొంగతనాలు చేసుకుంటూ, ఆ దొంగతనం ఏ విధంగా స్టార్ట్ అయిందంటే, మా నాన్నగారు స్కూల్కి వెళ్ళేటప్పుడు పాకెట్ మనీకి డబ్బులు ఇస్తూ ఉండేవారు. కొనుక్కోనన్నా కొనుక్కోనన్నా. ఆ కొనుక్కోనన్నా అక్కడ ధనాపేక్ష ఏ విధంగా నన్ను మార్చిందంటే, మా నాన్నగారి జేబులోనే దొంగతనం చేసే వ్యక్తిగా మారుతా వచ్చాను నేను. ఆ డబ్బులు సరిపోక విజయవాడ ప్రాంతాల్లో నైట్ అయితే దొంగతనాలు చేసుకుంటూ నేను నా స్నేహితులతో ఆ విధంగా తిరుగుతూ ఆ మత్తు పదార్థాలు కొనుక్కుంటూ ఇంకా వాటిలోనే సర్వస్వం అనుకుంటూ అవే మాకు నెమ్మది సమాధానం ఇస్తాయని ఒక అజ్ఞానంలో బ్రతుకుతూ ఉన్నాను. ఎంత అజ్ఞానం అంటే తాగి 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 నా పక్కన తిరిగి నా స్నేహితుడు చనిపోయాడు, కానీ తను చనిపోతే తన శవం దగ్గర తాగి తాగి నేనేం చేస్తున్నాను, డ్యాన్స్ చేస్తున్నా. అయ్యో నా స్నేహితుడు తాగి తాగి చనిపోయాడు, నేను కూడా తాగితే మరణిస్తాను అనే గ్రహింపు అనేది లేదు. ఎందుకంటే ఆ చీకటి బంధకాల్లో ఆ విధంగా ఉండిపోతూ ఉన్నాను. లైఫ్ ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలని నా శరీరాన్ని నేను పాడు చేసుకుంటా వచ్చాను. ఈ యొక్క శరీర అవయవాలన్నీ ఏమవుతా వచ్చాయంటే తిండి తిప్పలు ఉండేవి కాదు, ఎప్పుడు ఆ మత్తు పదార్థాలే అవే నాకు నెమ్మది సమాధానం ఇస్తున్న ఆలోచనలతో ఆ రకంగా జీవిస్తున్న సమయంలో ఏమవుతా వచ్చిందంటే అండి, ఈ రెండు ఊపిరితిత్తులు రెండు మసిబొగ్గులు అయిపోయినాయి. మరి నా తల్లిదండ్రులు ఇందాక చెప్పాను కదా, ఏమి ఇచ్చారు? గారాబమనే విత్తనం విత్తారు. మరి పంట కొయ్యాలి కదండి. ఎటువంటి పంట కోసారంటే కన్నీళ్ళు, దుఃఖము, నిద్రలేని రాత్రులు, నా చేతులతో దెబ్బలు తినేలాగా, నా నోటితో బూతులు మాట్లాడించేలాగా ఆ విధమైన పంట కోసారండి. వారికి నెమ్మది సమాధానం ఉండేది కాదనమాట. నా తల్లిదండ్రులు విలువ, వారి యొక్క ప్రేమ గ్రహించకుండా ఆ మూర్ఖత్వంగా ఏ విధంగా బిహేవ్ చేస్తూ ఉండేవానంటే, ఇదే చేత్తో మా నాన్నగారిని కొట్టే వ్యక్తిగా మారుతూ వచ్చాను. ఇదే చేత్తో మా నాన్నగారు వారు ఇలా ఎత్తుకుని నన్ను పెంచుతూ వచ్చారు, కానీ అవేను గుర్తుకు రాలేదు. కానీ ఇదే చేత్తో వారిని కొట్టే విధంగా నా యొక్క ఆలోచనలు పెరుగుతూ వచ్చి ఆ మూర్ఖపు స్థితి వైపు నన్ను కన్న నా తల్లి ఆమె హృదయము పగిలిపోయే రీతిగా మాట్లాడుతూ ఉండేవానండి. ఏ విధముగా అంటే, ఎవడు కనమన్నాడే నిన్ను, నేను కనమన్నానేంటి అని ఈ విధముగా ఆమె హృదయము ఎంతో పగిలిపోయే రీతిగా మాట్లాడుతూ ఎంతో బాధ పెడుతూ ఉండేవాడిని. నా వల్ల వారికి ఎటువంటి నెమ్మది ఉండేది కాదు. మా అమ్మ ఏడుస్తూ ఉండేది, సాయి మా వల్ల అవ్వట్లేదు సాయి, నువ్వేంటి సాయి, నువ్వు మారవా, నీ జీవితం ఎంతేనా, ఏంటి సాయి, ఎక్కడ తలెత్తుకోలేకపోతున్నాను సాయి, ఆ అవతారం ఏంటి, వాడు వాళ్ళకి ఏంటి నవ్వుతున్నారు సాయి, ఎక్కడికి వెళ్ళినా సరే చుట్టాలు, ఆ గిరిజాలేంటి, ఆడేంటి, ఆడు పూసలేంటి, ఆడేంటి అంటున్నారా. బట్టలు కూడా ఏ విధంగా ఉండేవో తెలుసా?
అడుక్కునేవారి బట్టలు రోడ్డు మీదకి వెళ్ళి చూస్తే చక్కగా ఉంటాయి. కానీ నేను వస్త్రధారణ, నా వస్త్రధారణ అలంకరణ ఏ విధంగా ఉంటే స్టైల్గా ఉండాలి కదా. ఇదంతా చిరిగిపోవడం, వెనకాలంతా చింపేసుకునే బట్టలు స్టైలు. అవి ఎప్పుడు కాస్ట్ ఎక్కువ. మంచి ప్లెయిన్ బట్టలు తక్కువ కానీ చిరిగిపోయిన బట్టలే డబ్బు ఎక్కువ అండి ఇప్పుడు. అటువంటి వస్త్రధారణ వేసుకుంటూ జనాలు ఇబ్బంది పెడుతూ ఉంటా ఉండేవాడిని అనమాట. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరిని ఇదే నోటితో పచ్చిబూతులు తిడుతూ ఉండేవాడిని. ఎందుకు ఇవన్నీ ఈ మాటలన్నీ నేను మీకు చెప్తున్నానంటే, దేవుడు ఎటువంటి వారినైనా బాగు చేయగలడు. ఆయన సన్నిధికి వచ్చిన వారిని ఎవరిని త్రోసివేసే దేవుడు కాదు. ఎటువంటి ఘోర పాపినైనా బాగు చేసే దేవుడు అని మీకు అర్థమవ్వాలనే చెప్పడానికి ఇదంతా. అంతేగాని నేను పెద్ద పుడింగు లేకపోతే ఇంకేదో కాదు, గొప్పల కోసం అయితే అస్సలు కాదండి. ఎందుకంటే గొప్పలు నా బ్రతుకు మార్చలా. అయితే ఆ సమయంలో, ఆ యవ్వన ప్రాయంలో ఉంటున్న సమయంలో ఏ రకంగా జీవిస్తూ ఉన్నామంటే, బ్లేడ్లతో సావాసం, ఆ బ్లేడ్లతో మా శరీరాలు కోసుకుంటూ పైశాచికమైన ఆనందం అన్నమాట. అటువంటి స్నేహితులతో ఉంటా ఉండేవారు. నా స్నేహితులందరూ పోలీస్ స్టేషన్లో ఎటువంటి కేసులు ఉంటా ఉన్నాయో అటువంటి స్నేహితులతో ఉంటా ఉండేవాడిని అనమాట. నేను కూడా అదే బాపతి. నా బ్రతుకు మారాలని పోలీసు వారు ఎన్నో మార్లు కొట్టారు, కానీ దెబ్బ పడే కొద్దీ మూర్ఖత్వం పెరుగుతుంది తప్ప బ్రతుకు మారట్లా. విజయవాడలో ప్రతి పోలీస్ స్టేషన్ మెట్లు ఆటోమేటిక్గా ఎక్కేసాను ఎన్నో మార్లు. మా అమ్మ అంటూ ఉండేది, మా అమ్మ ఎంతో ప్రయాసపడుతూ ఉండేదాన్ని. ఎందుకంటే మేము అన్యులము కదా, ఆమె తెలిసిన భక్తి అంతా చేస్తూ ఉండేది. మా అబ్బాయి మారిపోవాలని ఆ పూజలు ఈ పూజలు తెగ చేస్తూ ఉండేది. నేను మారిపోవాలని మాలలు కూడా వేపించింది మా అమ్మ. అయితే నేనేం చేసేవాడిని తెలుసా? రేపు మానేయాల్సి వస్తే ఈరోజు ఎక్కువ తాగాలి, 43 రోజులు దీక్ష అయిపోయిన తర్వాత 44వ రోజు బారు షాపులో ఉండాలి అనే ఈ విధమైన పద్ధతి. ఆ రకంగా ఉంటున్న సమయంలో మరి నా శరీరం బలహీనపడింది కాబట్టి అయితే దూర ప్రాంతాల నుంచి గంజాయి తరలించి విజయవాడ ప్రాంతాల్లో వాటిని అమ్ముతూ ఎంతోమంది యవనస్తుల జీవితాలను నాశనం చేస్తూ ఉంటా ఉన్నాను. ఆ మత్తు పదార్థాలు నేను సేవిస్తూ నాకు నేను నాశనం అయిపోతూ ఆడవారికి అలవాటు చేసి వారి శరీరాలతో ఏమైతే ఆ పాపాలు చేయకూడదో ఆ జారత్వం అనే పాపం చేస్తూ ఆ దోషంలో ఉంటా ఉండేవాడిని. అవి సరిపోక వ్యభిచార గృహాల వైపు తిరుగుతూ ఈ శరీరంలో ఉన్న ఆ యొక్క బలమంతటిని అక్కడ పోగొడుతూ ఉండేవాడిని. దేవుని చేతిలో బాణముగా ఉండాలి యవనస్తులు అని లేఖనాల్లో ఉన్నాయి. నేను అపవాది చేతిలో బలహీనుడిగా ఉంటూ నేను బలవంతుణ్ణి, నా చుట్టూరు ఎప్పుడు 10 మంది ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా సాయన్న సాయన్న అంటారు అని డాంబికమైన జీవితానికి బాగా అలవాటు పడిపోతూ ఉన్నాను. ఆ రకంగా ఉంటున్న సమయంలో పోలీసులు నన్ను ఎత్తుకుతున్నారండి.
తప్పించుకోవాలనే ఒక ఆలోచనతో వైజాగ్ వచ్చాను నేను. మా అమ్మగారు కూడా వైజాగ్ వెళ్ళిపోయి కొద్ది రోజులు ఉండరా బాబు అమ్మోళ్ళ దగ్గర, నీ శరీరం ఎందుకు అలా పాడు చేసుకుంటావు అని అంటా ఉన్నారు. అయితే వైజాగ్ వచ్చాను నేను. వైజాగ్ కసింకోట అనే ఏరియా. మా అమ్మమ్మ గారు నా ఊహ తెలిసినప్పటి నుంచి ఆమె ప్రేయర్ చేసుకోవడమే ఉంటా ఉంటుంది. ఆమె క్రైస్తవురాలు. క్రైస్తవ్యం అంటే నాకు చాలా అంటే చాలా చులకనగా ఉంటా ఉండేదండి. అయితే ఒకరోజు నా స్నేహితుడు సూర్య, తను నేను ఇష్టానుసారంగా తాగాం, తందనాడాం, కొట్లాటలకు వెళ్ళాం, బ్లేడ్లు పట్టుకుని తిరిగాం, కత్తులు పట్టుకుని తిరిగాం, అన్నీ చేసేసాం. ఒకరోజు సూర్య నా దగ్గరకు వచ్చాడు. ఏ విధముగా అంటే, నిజమైన దేవుడు యేసు ప్రభు వారిని తెలుసుకొని తన బ్రతుకు మార్చుకొని మారు మనసు పొందుకొని పశ్చాత్తాపం పడి బాప్తిసం పొందుకొని తిమోతిగా మారి నా ముందుకు వచ్చి అంటాడు, మామా లైఫ్ ఇది కాదు, నేను చూస్తే లైఫ్ ఏంటో నాకు అర్థమవుతుంది ఇప్పుడు, లైఫ్ ఏంటో, మనం బ్రతికింది లైఫ్ కాదు మామ, నేను తెలుసుకున్నా మామ సత్యం ఏంటో, నా బ్రతుకు మార్చారు యేసుప్రభు వారు అని తన యొక్క సాక్ష్యాన్ని నాతో పంచుకుంటుంటుంటే వాత పడిపోయిన మనస్సాక్షితో నేను అంటా ఉన్నాను, ఏయ్ సోమవారం వస్తే నేను ఎక్కడికి వెళ్తానో తెలుసుగా నీకు, శివరాత్రి వస్తే ఏ విధంగా నేను గెటప్ వేసుకుంటానో నీకు తెలుసుగా, నా మెడ మీద ఏ పచ్చబొట్టు ఉందో చూసావుగా. నేను కూడా అండి దేవుడు అనబడే శివుణ్ణి బాగా పూజిస్తూ ఉండేవాడిని అనమాట. నేను అంటా ఉండేవాడిని నా స్నేహితుడితో, వాత పడిపోయిన మనస్సాక్షితో. తను చెప్పేది ఏం వినకుండా, ఏ ఈ పొట్ట భాగంలో నేను ఎటువంటి పచ్చబొట్టు వేసుకున్నానో నీకు తెలీదా, చూడలేదు ఎప్పుడు ఎటువంటి పచ్చబొట్టు వేసుకున్నానో, నువ్వేంట్రా నాకు చెప్తున్నావు, ఏమైనా టీవీ ఉంటే పాత చిత్రాలన్నీ చూపించేవాడిని, నేను అందుకే ఇలాగా ఎత్తి చూపించాల్సి వస్తుంది, ఎందుకంటే మన వాళ్ళు కొంతమంది నమ్మరు. కనపడుతుందా పచ్చబొట్టు? కనపడుతుంది, నేను తర్వాత అయ్యగారి ఫోటోలు పెడతా చూసుకోండి మీరే. అయితే నేను అంటున్నాను నా స్నేహితుడితో, ఏ చూసావుగా ఇక్కడ ఏముందో, నువ్వేంట్రా నాకు చెప్తున్నావు, హల్లెలూయా బ్యాచ్గా. అన్నం లేకపోయినా బ్రతుకుతాను నేను, గంజాయి లేకుండా బతుకుతానా, నువ్వేంటి నాకు చెప్తున్నావు, తుమ్మితే నేను హచ్చి అమ్మ కూడా అన్నావు, ఏమంటాను తెలుసుగా, శివ అంట, శివనామస్మరణమే నా నోట్లో ఆడుతూ ఉంటుంది, నువ్వేంట్రా నాకు చెప్తున్నావు అని తనని ఏం చేస్తూ ఉన్నానంటే అవాయిడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మరో మాట పంచుకోవాలి మీతో, ఏమనంటే అక్కడ తిమోతి ద్వారా దేవుడు హృదయం అనే తలుపు, ఎవరి హృదయము, నా యొక్క హృదయము దగ్గరకు వచ్చి ఆ తలుపు దగ్గర తడతా ఉన్నారు. ఏమని నా స్నేహితుడు అంటా ఉన్నాడు, సాయి ఒక్క అవకాశం సాయి దేవునికి, ఒక్కసారి దేవుని మందిరానికి రా సాయి, దేవుణ్ణి బ్రతుకు బాగు చేస్తాడు సాయి, దేవునికి బ్రతుకు బాగు చేస్తాడు సాయి. కానీ నా మైండ్ సెట్ ఏంటి, మత మార్పిడి, తెల్ల దేవుడిది, మా దేవుడు కాదు, మాకు బోల్డ్ మంది ఉన్నారు, నువ్వేంటో నాకు చెప్తున్నావు. నిజంగా శివరాత్రి వస్తే అది నా రాత్రిలా ఫీల్ అయిపోతూ ఉండేవాడినండి. ఒక అఘోర ఏ రీతిగా అయితే ఉంటాడో ఆ వస్త్రధారణతో యాస్టీజ్ నేను కూడా ఆ రకంగా వేసేసుకొని ఆ ఫేస్బుక్లో వాటిలో ఫోటోలు అప్లోడ్ చేస్తూ ఉండేవాడిని అనమాట. అంత కోల్డ్ బిలీవర్.
ఆ రకంగా జీవిస్తున్న సమయం అది. కానీ నా స్నేహితుడు అంటూ ఉండేవాడు, ఒక్క అవకాశం వస్తాయి, ఒక్క అవకాశం, నీ యొక్క శరీరం ఎందుకు అలా నాశనం చేసుకున్నావు, రాసాయి. దగ్గుతుంటే నోట్లోంచి బ్లడ్ పడుతుంది నాకేమో. నా స్నేహితుడు అంటాడు, ఎందుకు సాయి నీ అవయవాలు అలా పాడు చేసుకుంటావు, రాసాయి, అవకాశం సాయి, దేవుని సన్నిధికి రాసాయి. ఈ ఆలోచన రాలా, ఈ ఆలోచన మా రిలేటివ్స్ అంటున్నారు, నీతో పాటు చేస్తున్నాడే కదా సాయి, నీతో పాటు తిరిగినాడే కదా సాయి, సాయి తన బ్రతుకు చూడు సాయి ఏ విధంగా మారిందో, నీ బ్రతుకేంటి సాయి అలా పాడైపోతుంది అని రిలేటివ్స్ చెప్తుంటే వారికి ఇచ్చే సమాధానం ఏంటో చెప్పనా? అన్నం పెట్టే మా అమ్మ నాన్న ఒక మాట అనరయ్యా నన్ను, మీరెవరు నన్ను అనడానికి? ఆ విధమంగా వారిని బాధ పెడతా ఉండేవాడిని అనమాట. ఆ మాటలతో నేను అనుకుంటా ఉండేవాడిని, ఎవరు నన్ను ఇష్టపడద్దు, నేను ఈ విధంగానే జీవిస్తా, నేను ఈ రకంగానే ఉంటా, ఎంజాయ్ చేస్తా, ఎంజాయ్ చేస్తా లైఫ్ అంటున్నాను. కానీ నేను నా శరీరాన్ని నాశనం చేసుకుంటూ అనారోగ్య పరిస్థితులకు వెళ్తున్నాను అనే గ్రహింపుకోవడం లేదండి. ఆ విధంగా ఆ మత్తు పదార్థాలతో సావాసం చేస్తూ ఉండేవాడిని. తాగేటప్పుడు మొదట చక్కగానే ఉంటుంది, కానీ తాగే కొద్దీ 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 ఈ శరీరంలో ఉన్న అవయవాలు ఉన్నాయి చూశారు, అవి పాడైపోయినప్పుడే అర్థమవుతుందండి. ప్రియ తమ్ముడా, నువ్వు ఆ స్థితిలో ఉన్నావేమో, ఇప్పుడే మొదలు పెట్టావేమో, జాగ్రత్త. అనుభవంతో చెప్తున్నా నీ అన్నగా, ఆ బంధకం నుంచి విడిపి ఆ యొక్క బయటికి రా. అవి నిన్ను నాశనం చేస్తే, రుచి చూసి చెప్తున్నా ఆ చెడు వ్యసనాల గురించి. అయితే ఆ సమయంలో అలా ఉంటుండగా ఒక ఆదివారం పూట దేవుని సన్నిధికి వెళ్ళాను. ఎందుకు? ఇక్కడ నుంచి మా రిలేటివ్స్ రా, ఎల్లు ఎల్లు ఎల్లు, ఇటు నుంచి నా స్నేహితుడు రా రా రా. అవిశ్వాసంతో అయిష్టంతో దేవుని మందిరానికి వెళ్ళి ఉన్నాను నేను. దేవుని మందిరానికి. ఆ మాటలు ఉంటాయండి, చక్కని మాటలు లేఖనాల్లో. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వణుకుతూ రావాలి, వణుకుతూ రావాలి. నేను ఈ విధంగా వెళ్ళాను, వెర్రవీగుతూ వెళ్ళాను దేవుని సన్నిధికి. దైవజనులు వారి యొక్క విలువ తెలియక ఇదే నోటితో వారిని పచ్చిబుద్ధులు తిట్టిన వ్యక్తి అన్నమాట. ఏం కాదండి, దైవజనుల్ని ఆ రీతిగా వారి యొక్క విలువ తెలియక ఇష్టానుసారంగా వారిని దుర్భాషలాడుతూ ఉంటా ఉన్నాను. వారు చూపించే ప్రేమ క్రీస్తు ప్రేమ. బాబు నీకోసం మేము ప్రార్థన చేస్తున్నాను నాన్న, ఎందుకు నీ శరీరాన్ని ఇలా పాడు చేసుకుంటావు, నువ్వు ఇలా ఉంటే నీ బ్రతుకు చాలా నాశనం అయిపోద్ది నాన్న అని మంచి చెప్పినా సరే పట్టించుకునేవాడిని కాదు. దేవుని సన్నిధికి వెళ్ళేవాడినండి, ఏదో నామకార్థంగా. ఆదివారం వస్తే వచ్చేవాడిని. ఎక్కడికి? దేవుని సన్నిధికి. పాట పాడేవారు, నేను కూడా పాడేవాడిని. ఎక్కడి నుంచి వచ్చేది? ఎక్కడి నుంచి వచ్చేది కాదు, ఎక్కడి నుంచి వచ్చేది కాదు, ఎక్కడి నుంచి వచ్చేది, ఎక్కడి నుంచి వచ్చేది కాదు. హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతించేవాడిని కాదనమాట. పాడాలి కాబట్టి పాడాలి, చప్పట్లు కొట్టాలి కాబట్టి కొట్టాలి, కానీ హార్ట్ఫుల్గా కాదవి నటన.
పైన పడ్డాను లోనటారు అంటారు కదా మన భాషలో, ఆ విధమైన జీవితం అన్నమాట. దేవుని సన్నిధిలో కూర్చునేవాడిని, దైవజనులు ఇక్కడ నిలబడి పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటుంటే దైవజనుల ద్వారా ఏమి వినేవాడిని కాదు, విన్నట్టు నటన, కానీ ఆలోచనలు మాత్రం ఎక్కడో. ఈ చెవితో వినడం, ఈ చెవి నుంచి ఇలా వదిలేయడం. ఏ ఒక్క మాట నా హృదయంలోనికి ఆహ్వానం పలకట్లా, ఆ హృదయం అనే తలుపులు తెరిచి ఆ మాటకు నేను లోబడట్లా. ఇక్కడ దేవుడు దైవజనుల ద్వారా ఏం చేస్తున్నారండి? హృదయం అనే తలుపు తడుతున్నారు. కానీ నేనేం చేస్తున్నాను? రిజెక్ట్ చేస్తున్నాను, అవాయిడ్ చేస్తున్నాను అన్నమాట. ఎందుకు? దేవుడు వెలుగే ఉన్నాడు కాబట్టి వెలుగు దగ్గరికి వస్తున్నా నేను చీకటి కార్యక్రమంలో ప్రేమిస్తున్నాను. వెలుగు దగ్గరికి వస్తున్నా అంటే చర్చికి వస్తున్నా నేను ఈ యొక్క వ్యసనాలనే ప్రేమిస్తున్నాను. చర్చికి వస్తున్న నేను ఈ చెడు యొక్క ఆలోచనలనే ప్రేమిస్తూ ఉన్నాను. అంటే చర్చికి వస్తున్నాను, ఆ యొక్క అయిపోయిన తర్వాత ఆరాధన అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళంగానే యథావిధి బూతు మాటలే, యథావిధి లోకానుసారంగా జీవించడమే, ఎటువంటి మారు మనసు లేదు నాలో. అలా కొద్ది రోజుల పాటు దేవుని సన్నిధికి వెళ్ళడం ప్రారంభించాను వైజాగ్లో నా స్నేహితుడితో పాటు కలిసి. కానీ అండి, నా యొక్క జీవిత యాత్రలో ఒక ప్రోకలాట ఉండేది. దేనికోసం అంటే ఆనందం కోసం. ఆ డిప్రెషన్ మైండ్లో ఉన్న నాకు ఈ యొక్క హృదయానికి నెమ్మది సమాధానం కోసం వేటి వేటి కోసమో మందు దగ్గరకో గంజాయి దగ్గరకో ఇంకా ఇతర వేటి మాట ఏమైతే ఈ యొక్క డ్రగ్స్ ఉంటాయో వాటి వైపు ప్రాకులాడుతున్న నేను దేవుని సన్నిధిలో కూర్చునేటప్పుడల్లా ఒక రకమైన హృదయానికి నెమ్మది కలుగుతూ ఉండేది. కానీ ఆ చెడు యొక్క కార్యక్రమం ప్రేమించే నేను బయటికి వెళ్ళంగానే మళ్ళీ యథావిధి రీతిగా జీవిస్తూ ఉంటా ఉండేవాడిని. గ్రహించేవాడిని కాదు దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క సన్నిధిలో ఉన్న ఆ నెమ్మదిని గ్రహించేవాడిని కాదన్నమాట. ఒక రకమైన రీతిగా ఉంటా ఉండా నేను. అక్కడ దైవజనుల దగ్గర మాత్రం నటన ఏ విధంగా చెప్పండి అయ్యగారు, కానీ చేసేవన్నీ చేస్తున్నాను అనమాట. నాలుగు గోళ్ళ మధ్య ఎవరు నన్నెవరు చూస్తున్నారులే ఆ యొక్క గ్రహింపు అప్పుడు రాలేదండి. ఏంటో తెలుసా గ్రహింపు? దేవుడు హృదయంతరంగాలు ఎరిగిన దేవుడు, మన తలంపు మన మాటకు రాకమునపే సమస్తం ఎరిగిన సర్వశక్తి గల గొప్ప దేవుడు అనే గ్రహింపు రాలా. దేవుడు అనే కెమెరా నన్ను గమనిస్తూ ఉంది అనే గ్రహింపు రాలేదు. అప్పుడు నాలుగు గోడల మధ్య చేసిన తప్పు నన్ను ఎవరు చూస్తున్నారులే అనే విధంగా ఉంటూ ఉంటూ ఇంకా తప్పు మీద తప్పు చేస్తూ, తప్పు మీద తప్పు చేస్తూ ఆ శాపాన్ని మూట కట్టుకుంటా.